స్వాగతం జిఎస్ సిక్స్ న్యూస్ సిఈఓ గారైన బయల్పాటి గణేష్ గారికి జనవరి పదమూడున కారు ప్రమాదం సంభవించింది కాగా వారు నర్సాపూర్లో కేఏకే ఆసుపత్రిలో వైద్యం కోసం చేరగా దాదాపు పదిహేను నుండి పద్దెనిమిది రోజులు వైద్యం చేసి దాదాపు ఆరు నుండి ఎనిమిది లక్షల వరకు వసూలు చేసి సరైన వైద్యం చేయకపోవడంతో ఇదేంటని ఆసుపత్రి డాక్టర్లను ప్రశ్నించగా వారు సంగారెడ్డి ఆసుపత్రికి తీసుకెళ్లాలని తెలపడంతో అక్కడికి వెళ్లగా అక్కడ కూడా సరైన వైద్యం అందకపోవడంతో హైదరాబాద్ లోని ఉస్మాని ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకోవడం జరిగింది నేడు యల్పాటి గణేష్ బంధువులు మెదక్ జిల్లా నర్సాపూర్ ఆసుపత్రికి చేరుకుని ఆందోళన యాజమాన్యం దాదాపు ఎనిమిది లక్షల వరకు డబ్బులు వసూలు చేసి నిర్లక్ష్యంగా వైద్యం చేశారని వెంటనే కేఏకే ఆసుపత్రి డాక్టర్లపై యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని ఉన్నతాధికారులను కోరడం జరిగింది అక్కడనే అడ్మిట్ చేయరు మరి మంచిగా అవుతుందా అంటే మంచి క్యూర్ అవుతుంది మీరు ఇక్కడనే ఉండండి నేను అడ్మిట్ చేసుకుంటాను ఏం కాదు అని ఏం అని మొత్తం వీక్ అయిపోయినాడు నడవడానికి కూడా పరిస్థితులు లేడు ఇప్పుడు ఇక్కడ బెడ్ మీదనే ఉన్నాడు ఇప్పటికీ లాస్ట్ మూమెంట్లో మేము గొడవ పెట్టుకుంటే ఏం సార్ మీరు ఏం చెప్తలేరు అని అంటే లాస్ట్ మూమెంట్లో మీరు సంగారెడ్డి తీసుకెళ్ళండి మన నుంచి అవి కావట్లేదు అంటే ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేదు సార్ మీకు ఇన్ని ఇన్ని డబ్బులు పెట్టుకున్నా కదా మన నాకు ముందు చెప్పొచ్చు కదా సార్ తను గొడవ పెట్టుకున్నాను నేను ఇక్కడ అన్న వాళ్ళు కూడా రాసేవాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ అంటే మనం ఇక్కడ నుంచి కార్లో కారు మనం ట్యాక్సీ కట్టుకున్నాను కట్టుకుని సంగారెడ్డికి వెళ్ళాను అక్కడ ఏడు రోజులు ఉన్నా కూడా నాకు ట్రీట్మెంట్ సరిగా కాలేదు ఏడు రోజులు ఉన్నా అక్కడ ఇక్కడ ఇన్ఫెక్షన్ అయ్యింది ఇక్కడ ఇక్కడ పైపు లేచారు ఇక్కడ పైపు లేచారు ఇక్కడ పైపులు లేచారు కిందకి మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి ఆపరేషన్ అయ్యి ఇంత గాయం ఉన్నది ఆయనకి ఇంకా బెడ్ మీద లేవట్లేదు అసలు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది సపోర్ట్ లేకుండా మాత్రం లేవట్లేదు ఆయన కరెక్ట్ ఇక్కడ జరిగిన అన్యాయం జరిగిన అన్యాయం అయితే డబ్బులు మాత్రం చాలా పెట్టుకున్నాను నేను ఇక్కడ మా పరిస్థితి మొత్తం ఎనిమిది లక్షల దాకా పెట్టుకున్నాను నాకు మా ఆయన మీద నాకు అవద్దం వద్దు పెట్టుకున్నా ట్రీట్మెంట్ నాకైతే మంచిగా కాలేదు ఆయన మంచిగా కాలేదు ఉస్మానియాలో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నా నేను ఉస్మానియాలో తీసుకు తీసుకుంటున్నా ఇంకా పరిస్థితి బాగలేదు ఇంత టైంలో నీకు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా బాబు అంటే నేను పలానా హాస్పిటల్లో తీసుకున్నా సార్ అని చెప్పి నేను అక్కడ కూడా చెప్పాను ఉస్మానియా హాస్పిటల్ కూడా చెప్పాను డాక్టర్కి ఇంత చిన్న గాయానికి అంత పెద్దగా ఎంత చేసినారు మీకు అని కూడా మామూలుగా అక్కడ అడిగారు సార్ వాళ్ళు కూడా అడిగారు నువ్వు ఇంత చిన్న గాయానికి అంత డబ్బులు ఎందుకు అడిగిరమ్మా అని చెప్పి ఇప్పుడు అక్కడ నుంచే ట్రీట్మెంట్ మాకు సిటీ నుంచి చేస్తున్నారు అది కూడా అది ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదు ఆయనకి ఇక్కడ పైపు లేచిరు ఇక్కడ నడుముందుకు పైపు లేచారు అది మేము ఇంకా గ్యారంటీ ఇవ్వలేమని అని చెప్తున్నారు సార్

అసలు ఆశనే లేవి ఇంకా ఆయన మీద మాకు భర్త ఆశ కూడా లేదు సుస్మా నేను ఇంకా ఇంటి దగ్గరికి నిన్న వచ్చిన మా హాస్పిటల్ దగ్గరిని వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా సంగత నుంచి మన అన్నమాట ఫోన్ చేసినట్టు పేపర్ వాళ్ళు గణేష్ మీ పరిస్థితి కూడా ఇదే కదా ఒకసారి వచ్చి కట్ అయితే బెడ్ మీద ఉంద లేని నడవలేని పరిస్థితి ఉంది అయినది నేను వచ్చిన ఏమన్నా మీరు దయచేసి ఏమన్నా చేస్తాడంటే చూడండి ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి